మీడియా మిత్రులకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, నేను యడ్లపాడు మండల పార్టీ అధ్యక్షుడు సాయిని. నిన్న జరిగిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి విడదల రజనీ గారు నిన్న సోషల్ మీడియాలో హైలైట్ అవటానికి ఏ విధంగా పోజులు ఇచ్చారు మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక గవర్నమెంటు సీఏ గారు తన పని తాను చేసుకుంటూ వెళ్తుంటే ఒక సీఏ గారికి అడ్డుపడిన విడదల రజని. ఎందుకంటే ఒక ఫోర్ ట్వంటీ శ్రీకాంత్ రెడ్డి అయిన వ్యక్తి అదే పార్టీలో ఉన్న రత్నాకర్ రెడ్డి దగ్గర, ఎందుకంటే ఆ రత్నాకర్ రెడ్డి గారు వచ్చేసి అవినీతి పార్టీలో ఉండలేక పార్టీ మారి వచ్చేసి మరలా అతన్ని ఏ రకాల మోసం చేసి కంప్లైంట్ ఇస్తే అది ఆ కంప్లైంట్ని ఆ సీఏ గారు తీసుకెళ్ళి శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తానికి వెళ్తే ఆ మాజీ మంత్రి విడదల రజని గారు చేసిన అలజడి ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. సీఏ గారు సీఏ గారు సీఏ గారు తన పని తను చేసుకొని వెళ్తుంటే, గవర్నమెంట్ పని తను చేసుకొని వెళ్తుంటే మీకెందుకమ్మా? ఫోర్ ట్వంటీని గత నెల రోజుల నుంచి ఎదుగుతున్నారు, ఆ కుటుంబంలో కూడా చెప్పారు. కానీ అలాంటి ఫోర్ ట్వంటీ కానీ నీ కారులో వేసుకుని తిప్పుతున్నావు. అరెస్ట్ చేస్తానికి వస్తే సీఏ గారి మీద అడ్డు తిరిగావు. అంటే మాట్లాడితే నేను మహిళని, మాట్లాడితే నేను బీసీ బీసీ నాయకురాలని, నేను ఇక్కడ పేట మండల పేట నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసిన మహిళని అని చెప్పుకుంటూ పోతున్నావు. ఒకటమ్మా, నీ యడ్లపాడు మండలంలో మీరు మీ మరిది గారు చేసిన అవినీతి అంతా ఇంత కాదు. ఎందుకంటే నీ మరిది గారు అన్యం అన్యం తెలియకుండా అక్రమ కేసులు అరెస్ట్ అయ్యని చెబుతున్నారు. అక్కడ ఉన్న కష్టల దగ్గర ఒక యజమాని దగ్గర ఎంత అమౌంట్ నువ్వు కలెక్ట్ చేస్తే నిన్ను నీ మధ్య మీద కేసు పెట్టారు మీకు ఎంతో తెలిసిన విషయమే. అదేవిధంగా ఒక ఎస్సీ రైతు, అదే వ్యాపార వ్యక్తి, రెండు ఎకరాలు నీ మధ్య రాపించుకున్నాడు ఇక్కడ సింగ్స్ కనిపేటలో, అది కూడా ప్రూఫ్లతో ఉన్నాయి. అది కాక నా మధ్యని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి అంటున్నావు. అదే మా మాజీ మంత్రివర్యులు మా ప్రత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు ప్రత్తిపాటి శరత్ మీద కనీసం హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో నుంచి కనీసం డ్రెస్ కోడ్ మార్చుకోకుండా నైట్ ప్యాంటు నైట్ షర్ట్ మీద తీసుకొచ్చేసి విజయవాడలో కనీసం ఇక్కడి నుంచి తన తన కొడుకుని అరెస్ట్ చేస్తే విజయవాడ గాలించినా కానీ ఎక్కడున్నా కూడా తెలియకుండా డైరెక్ట్ కోర్టుగా కోర్టుకి అటెంప్ట్ చేసిన ఘనత మీది కాదా? మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదా?
ఏం చేసావు నువ్వు? పద్దెనిమిది సంవత్సరాలు అన్యం పుణ్యం తెలియని పసికందును తీసుకెళ్ళి పద్దెనిమిది సంవ పద్దెనిమిది రోజులు పద్దెనిమిది రోజులు దోమల్లో అదేవిధంగా బెడ్డగోడు లేకుండా జైల్లో పెట్టించిన ఘనత నీది. అవినీతి పరురాలు నువ్వా, లేకపోతే మంచి చేసే పతి అభివృద్ధి చేసిన పత్తిపాటి పుల్లారావు గారిదా? కనీసం రాజకీయ అనుభవం లేని కుర్ర పిల్లగాడిని తీసుకెళ్ళి నువ్వు జైల్లో పెట్టించావు. ఎవరి మీద కక్ష? ఏం చేశావు నువ్వు? బీసీ మహిళ అంటావు. యడ్లపాడులో బీసీలను ఏ రకంగా హింసించావు? బీసీ భూములు ఎందుకు లాక్కున్నావు? ఎస్సీ భూములు ఎందుకు లాక్కున్నావు? ఎందుకు నీకు తెలియదా? అదేవిధంగా పేటలో మా పత్తిపాటి పుల్లారావు గారి మీద ఎస్టీ ఎస్టీ కేసు ఒకటి పెట్టించావు. ఎందుకు? నీ ఉద్యోగస్తురాల చేత. ఏది? పేట మా పేటలో వాటర్ సప్లై చేస్తాను ఎన్టీఆర్ సుజల సంబంధిత ఇరవై లక్షల ఖర్చుతో సొంత డబ్బులతో ఖర్చు పెట్టేసి జనాలకి సేవ చేస్తుంటే దాని మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించావు. ఎవరు తప్పు? నీ తప్ప లేకపోతే ఆ పుల్లారావు గారు తప్ప? అదేవిధంగా ఒకరు అర్థం చేసుకో, పదే పదే పదేదిగా బీసీ మహిళల్ని బీసీ మహిళని చెప్పొద్దు. మేము కూడా బీసీ నాయకులమే. బీసీలకి ఆ ఒక్క పని కూడా నువ్వు యడ్లపాడు మండలంలో చేయలేదు. అదేవిధంగా చిన్న లాస్ట్గా చిన్న లాస్ట్గా మీరు ఏం జరిగిందని చెప్పి పేర్ని నానిని ఇక్కడ తీసుకొచ్చారు. ఒకరు తీసుకో, అమరావతి రైతులు మహిళలు ఎంత ఇబ్బంది పెట్టేసి పోలీసుల చేత బూట్కాలు పెట్టి తన్నిచ్చిన ఘన నీ ప్రభుత్వం కాదా? అర్థం చేసుకో కాపాడుతారు రజని. రెండోసారి ఇదే పదే పదే బీసీలని మోసం చేయగాకు. నిన్ను నాలుగు గెలిచిన సంవత్సరం నుంచి నువ్వు పేట పేట వదిలిపెట్టేసి విజయవాడలో గుంటూరులో కాపురం పెట్టావు. తర్వాత నువ్వు పేట పేట నియోజకవర్గంలో పనికిరావని చెప్పేసి నిన్ను గుంటూరు తీసుకెళ్ళి పశ్చిమంలో నిలబెట్టావు. నిన్ను ఆ ప్రజలు అక్కడ కూడా చిత్తు చిత్తుగా వాడు పంపించారు. ఇక్కడ నువ్వు పనికిరావని చెప్పేసి మళ్ళీ నిన్ను ఇక్కడ ఇన్ఛార్జ్గా చేసుకొచ్చావు. నీ పనికిరాని దాన్ని పదే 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 ఇన్ఛార్జిని నేను నేను వైఎస్ఆర్సీపీ గొప్పగా చేశానని చెప్పి చెప్పుకుంటున్నావు. ఖబర్దార్ రజని, మరలా దీన్ని రిపీట్ చేయవద్దు. దయచేసి ప్రభుత్వం ఏ పని చేసుకుంటుందో ఆ ఉద్యోగులు ఆ పని చేసుకొని ఇస్తే ఇంత అలసటయ్యేది కాదు. సీఏ గారు చేసింది కరెక్టు, దానికి ఎవరు కూడా అబ్జెక్షన్ పెడతానికి లేదు. Thank you for all.